ಏ ಹೇ ಕ್ಯಾಮ್ರಾ ನೀವು ಹಾಗಾದ್ರೆ ಕಳಜಾಸ್ತ ಮಾತಾಡಲ್ಲ मै मनो इच्छा के किन है चलो साउंड सुन पाउन सबैलाई शुभकामना दिनु दोस्रो दिन राम्रो అలాగే ఈరోజు నిన్న స్వాతంత్రోత్సవ రోజు అక్కడ మా బసోత్సరం గెండో పెద్ద క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే అమ్మగారి పేరుతో ఉందో అని హైదరాబాద్లో మేము అక్కడ జెండా ఎగిరిపోయడం జరిగింది ఎందుకంటే నేను ఇక్కడ కావడం ఇవాళ నాన్నగారి పేరుతో నిన్న అమ్మగారి పేరుతో ఉన్న ఆసుపత్రిలో జెండా దూరం చేయడం ఇవాళ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్ ఏదైతే అన్న అంటే ఎవరు ఇంకా ఆయన ప్రారంభించడం జరిగింది అక్షయ పాత్ర ముందుకు వచ్చారు వాళ్ళతో టైప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం ఉమేషన్ ఐదు రూపాయలకి టిఫిన్ కానివ్వండి మధ్యాహ్నం లేకపోతే రాత్రి భోజనాలు కానివ్వండి అలాగే ఇప్పుడు నిన్న గుడివాడలో ఆయన ఒక ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్ ఇవాళ రాష్ట్రం మొత్తం వంద క్యాంటీన్లు తొంభై తొమ్మిది క్యాంటీన్లు ఇవాళ ఈరోజు అంటే తొంభై తొమ్మిది వంద క్యాంటీన్లు ఇంకా అంచెల వారీగా రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క ప్రశ్న నుంచి ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ని నడపడం జరుగుతుంది ముఖ్యంగా ఈ యొక్క రోజువారీ పూర్వీ తీసుకునే వాళ్ళు అంటే ఆర్థికంగా దిగువ రేఖ ఉన్నవాళ్ళు కష్టపడి రెక్కార్థి కానీ డొక్కాడిన వాళ్ళకి మరి ఈ నారు ఎంతో పుష్టికరమైన ఆరు తెలుసు ముఖ్య పాత్ర వాళ్ళంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు అంత నాణ్య నాణ్యంగా ఉంటుందో వాళ్ళ అలాగే అంత పౌష్టిక ఆహారం రెండు నీరు మంచి ఆహారం అన్న క్యాంటీన్ నీరు మరి నాడు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా కల్లపల్లి ద్వారా మనం నీళ్ళు అందించడం జరిగింది అన్ని చెరువులు కూడా డైరెక్ట్గా హిందున పట్టణానికి యొక్క దారితి సమస్యలు తీర్చాము అలాగే ఇంక ముందు ముందు ఇంత ఉన్న మీరు చేసుకున్న అదృష్టం మళ్ళీ మీరు తిరిగి తెలుగుదేశాన్ని పార్టీని అధికారంలో తీసుకురావడం సో ఇవాళ అన్ని పనులు చంద్రబాబు నాయుడు గారికి మనం ఎందుకు ఉంటే ఒక ప్రత్యేమైన అభిమానం వెంటనే ఆసుపత్రి కూడా డెవలప్ చేయాల్సింది కలెక్టర్ గారి చైర్మన్ దానికి మొత్తం మాకు ఒక మీ వైస్ చైర్మన్ మెంబర్స్ ఉంటారు వాళ్ళందరినీ కూడా చర్చించి మేము కావాల్సినవన్నీ కూడా మేము లిస్టు తీసుకోవడం జరిగింది ఏ పరికరాలు కావాలి ఏమున్నాయి ఏవి తగిన తగినంత సిబ్బంది లేకుండా ఎందుకు అవి పరిగెరకుండా ఎందుకు రాకుండా పోయి వాడకుండా పోయినాయి అవన్నీ కూడా చర్చించడం జరిగింది అవి కూడా పరిగెత్తిన అన్నీ కూడా పరించి పూర్వ వైభవం మన ఆసుపత్రికి కూడా తీసుకొస్తా ఉంటాం కలెక్టర్ గారికి ఈ సభ ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అడ్వాంటేజ్ అంటే మనకి ఎయిర్పోర్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ ఉంది ఇంకా కొన్ని రోడ్డు మూడు రెండు మూడు రోడ్లు కూడా మేము అందుకొని త్వరగతు వాడిని కలిసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సోమందర్పల్లి నుంచి యదాంకాకి రోడ్ అయితేనేమి ఆయన అయితే ఇంకా దగ్గరికి మనకి డిస్టెన్స్ వస్తుంది కుమ్ముకుంట మీద ఉంది ఏదైతే నాన్నగారు అప్పుడు భాగషాపు వాడనం ప్రారంభించారు ఇలా అన్నీ కూడా అంటే ఏం లేదు సార్ శాంతిపోర్టేషన్ అన్నీ కలిస్తేనే జనం బ్రాండ్ ఉంది చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఉంది ఎలాగో ఇవన్నీ కలిస్తేనే ఒక అద్భుతమైన అద్భుతం జరుగుతుంది చాలా అద్భుతం త్వరగత్తిన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను జిల్లా హెడ్ క్వార్టర్ చూద్దాం తీసుకెళ్ళా ఆయన ఫిర్చి తీసుకెళ్ళా అంతవరకు మరి అటువంటి నిర్ణయం తీసుకుంటే దాన్ని మేము కట్టుబడి ఉంటాం పేరు మాత్రం అదేమించమన్నాం ఆ పేరు తన సత్యసాయి జిల్లా పేరు మాత్రం అదేవిమన్నాం జిల్లా హెడ్ క్వార్టర్స్గా పరిగణించమన్నాం దానికోసం మేము ఫుడ్ చేస్తాం